Hi friends, welcome to the my channel. మానవాళి పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలితంగా వారి నడవడికలు, వ్యక్తిత్వాలు ఉండేలాగా శనేశ్వరుడు నియంత్రిస్తాడు అని అంటారు. ఈ జన్మలో మానవుడు చేసిన పాపపుణ్యాల ఆధారంగా మరణ అనంతరము స్వర్గ నరకాలు నిర్వహిస్తాడు యమధర్మరాజు. సూర్యుని కుమారులు అయిన శని, యమధర్మరాజు ఇలా న్యాయాధికారులుగా నిర్వహించడం విశేషం. అయితే శని పేరు వినగానే అందరూ కూడా భయపడిపోతారు. కానీ శనేశ్వరుడిని భక్తితో కొలిచిన వారికి సకల శుభాలతో పాటు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇతరుల పట్ల ప్రేమగా వ్యవహరిస్తూ వారికి కల్లో కూడా కీడు తలపెట్టకుండా సత్ప్రవర్తన కలిగిన వారిని శనేశ్వరుడు చల్లగా చూస్తాడని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతలందరిలో కూడా ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉన్న శనేశ్వర స్వామి స్వయంభూగా వ్యక్తమైన shani shingnapur ఆలయ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నవగ్రహాల్లో ఏడో వాడైన శనేశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవి కలిగిన కుమారుడు అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. నిజానికి శని భగవానుని మనసారా పూజించి ఆరాధించే భక్తులకు కష్టాల నుంచి గట్టెక్కించి కరుణామూర్తి అని శనేశ్వరుడికి మంచి పేరుంది. పురాణ కథల్లో హరిశ్చంద్రుడు, నలుడు, పురూరవుడు, సౌరుడు, కార్తవీర్యార్జునుడు శని మహిమ వలనే అనేక కష్టాలు అనుభవించారు. చివరికి శని కృప వలనే సర్వ సుఖాలు కూడా పొందారు. మరి ఇంత ప్రత్యేకత కలిగిన శని భగవానుడి దివ్య దర్శనం ఎంతో పుణ్యఫలంగా భావిస్తారు. ఆ శనేశ్వరుని చూసేందుకు భీకరమైన రూపంలో ఉన్నప్పటికీ శని భగవానుడి మనస్సు ఎంతో సున్నితము అని, ధర్మపాలకుడని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కానీ shani shingnapur క్షేత్రంలో శనిదేవుడు కేవలము మనకు శిలారూపంలో మాత్రమే దర్శనమిస్తారు. ఈ శని భగవానుడు విభవనామ సంవత్సరము, మాఘమాసము, కృష్ణపక్షము, చతుర్దశి నాడు ధనుష్ఠా నక్షత్రంలో జన్మించాడని కొందరంటే, మార్గశిర మాసము బహుళ నవమి రోహిణి నక్షత్రాన శివుని ఆశీస్సులతో జన్మించాడని మరికొందరు అంటూ ఉంటారు. శనేశ్వరుని కుడి చేతిలో దండము, ఎడమ చేతిలో కమండలము, ఖడ్గం, బాణం ధరించి దర్శనమిస్తాడు. లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి శనేశ్వరుడికి దేవేరి. అంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడల్లుడు, యమధర్మరాజుకి సోదరుడు, ఆయన గ్రహాలకు యువరాజు. నవగ్రహాలలో శని భగవానుడికి మాత్రమే ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. మహారాష్ట్రలోని shani shingnapur అనే గ్రామంలో ఈ శనేశ్వర ఆలయము శతాబ్దాల నుంచి కూడా ఆధ్యాత్మిక దివ్యక్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. ఈ క్షేత్రం షిరిడి నుంచి సుమారు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఈ స్వామివారి ఎలాంటి ఆలయం లేకుండా ఆరుబయట అర్చనలు అందుకునే క్షేత్రం. దేశవ్యాప్తంగా కూడా శని భగవానుడి క్షేత్రాలు ఎన్ని ఉన్నప్పటికీ మహారాష్ట్రలోని shani shingnapur క్షేత్రమే ముఖ్యమైనదిగా భక్తులు భావిస్తూ ఉంటారు. అలాగే శనిదోష పరిహారం కోసము shani shingnapur క్షేత్రానికి భక్తులు అధికంగా వస్తూ ఉంటారు. శనేశ్వర స్వామివారి క్షేత్రము దాదాపుగా మూడు వందల యాభై సంవత్సరాల నాటిది అని చెప్తారు. అయితే స్థానిక పురాణాల ప్రకారం శనిదేవుడు ఇక్కడ స్వయంభూగా వెలిశాడని నమ్ముతూ ఉంటారు. జానపద కథ ప్రకారము ఇక్కడ శని శింగ్నాపూర్లో ఒక వరద వచ్చింది. అంతా కూడా కొట్టుకుపోయింది. అప్పుడు ఒక చెట్టు మీద పెద్ద పొడవాటి రాయి తగిలినట్లు ఒక వ్యక్తి చూశాడు. ఎలాగో అలాగా ఆ రాయిని కిందికి దించాడు. అది ఎంతో అద్భుతమైన రాయి. రాయిని పగలగొట్టేందుకు ప్రయత్నం చేయగా అందులో నుంచి రక్తం రావడంతో భయాందోళనకు గురి అయి అక్కడి నుంచి పారిపోయి గ్రామస్తులకు జరిగిన విషయాన్ని చెప్పాడు. ఇది విని చాలా మంది ఆ రాయి దగ్గరికి వెళ్ళి ఆ రాయిని ఎత్తడానికి ప్రయత్నం చేశారు. కానీ దాన్ని ఎవ్వరూ ఎత్తలేకపోయారు. ఆ తర్వాత ఒకరోజు రాత్రి శనేశ్వరుడు అదే వ్యక్తికి కలలో వచ్చి ఆ రాయి రూపంలో ఉన్న నేను శని భగవానుని అని చెప్పాడు. ఎవరైనా మామయ్య మేనల్లుడు కలిసి ఎత్తుకుంటే నేను లేస్తాను అని చెప్పాడు. అలా వచ్చిన వ్యక్తి ఈ కలను గ్రామస్తులకు వివరించాడు. అప్పుడు గ్రామంలోని మేనమామల్లో ఒకరు ఆ రాయిని తీసుకుని సూర్యకాంతి కింద ఉన్న ఒక పెద్ద పొలంలో ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి మామ మేనల్లుడు ఈ ఆలయాన్ని సందర్శిస్తే మరింతగా మేలు జరుగుతుంది అని నమ్ముతారు. సాధారణంగా ఆలయము అంటే అపూర్వమైన కట్టడాలతో, గోపురాలతో ఎంతో అందంగా నిర్మితమై ఉంటుంది. కానీ ఇక్కడ శనేశ్వరుడి ఆలయానికి మాత్రం గోడలు, గర్భగుడులు, గోపురాలు వంటివి ఏవీ కూడా ఉండవు. శనేశ్వర భగవానుడికి ఇక్కడ ఎలాంటి అర్చావతార స్వరూపం కూడా ఉండదు. కేవలం ఒక నల్లటి శిల మాత్రమే గోచరిస్తుంది. స్వయంభూగా వెలిసిన ఐదు అడుగుల ఎత్తైన నల్లటి శిల ఉంటుంది. దీనినే శనిదేవునిగా భావించి భక్తులు భక్తి శ్రద్ధలతో తైలాభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వయంగా భక్తులు తైలాభిషేకం చే చేయడము ఇంకొక విశేషము. ఇక్కడ శనేశ్వర స్వామికి సమీపంలోనే పెద్ద త్రిశూలం ఉంటుంది. అలాగే నంది దక్షిణ వైపుగా దర్శనమిస్తూ ఉంటుంది. ముందు చిన్న చిన్న శివలింగాలు, హనుమంతుల విగ్రహాలు కొలువుతీరి ఉంటాయి. ఆచారి ఉదాసీ బాబా కాలంలో ఈ ఆలయాన్ని కేవలం ముగ్గురు మాత్రమే వచ్చేరు వచ్చేవారని ప్రతీది. అది కూడా శనివారాలు మాత్రమే వచ్చేవారంటారు. గత దశాబ్ద కాలం క్రితము ప్రతిరోజు పదమూడు వేల మంది సందర్శకులు శనేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ఆలయానికి రోజు ముప్పై నుంచి నలభై వేల మంది సందర్శకులు వస్తున్నారని తెలుస్తుంది. అయితే అమావాస్య గడియల్లో దాదాపుగా మూడు లక్షలకు పైగా భక్తులు శని శింగ్నాపూర్ ఆ శనేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆ రోజున శని భగవాన్ని ఆరాధిస్తే శాంతిస్తాడు అని అంటారు. అందుకే అమావాస్యని అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. శని భగవానుడికి శనివారంతో పాటు ప్రతి శనివారం వచ్చే అమావాస్య రోజున ఇక్కడ ప్రత్యక్షమైన పూజలు చేస్తారు. భక్తులు తమ శనిదోష నివారణ కోసం ఇక్కడ స్వామివారికి తైలాభిషేకాలు నిర్వహిస్తారు. ఇక్కడ నల్ల నువ్వులతో పాటుగా నూనెతో శనికి తైలాభిషేకం చేస్తారు. దోషాలు ఉన్నవాళ్ళు శనికి సంబంధించిన శాంతి పూజలను కూడా చేపిస్తారు. దీంతో పాటు కాకులకు ఆహారం పెట్టాలి అని ఇక్కడ పండితులు చెప్తూ ఉంటారు. నల్ల నువ్వులు, నువ్వుల నూనె నల్లటి వస్త్రంలో ఉంచి బ్రాహ్మణులకు దానం చేయడం వలన శని బాధలు తీరుతాయి అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శనేశ్వర స్వామి కొలువైన ఈ శని శింగ్నాపూర్లో అసలు దొంగతనాలే జరగవట. గ్రామం అంతా కూడా రక్షిస్తూ ఉంటాడు ఆ శని భగవానుడు. శని శింగ్నాపూర్ ఇండ్లకు తలుపులు తాళాలు లేని ఏకైక గ్రామంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతగానో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దొంగతనాలు కూడా జరగవు. అలాగే ఇక్కడే ఉన్నటువంటి యూకో బ్యాంకు తాళాలు కూడా వేయరు. శనిదేవుడు ఈ గ్రామాన్ని రక్షిస్తాడు అని ప్రజలు బలంగా నమ్ముతారు. ఇక్కడ దొంగలు దొంగతనం చేయడానికి కూడా భయపడుతూ ఉంటారు. ఎవరైనా ఈ గ్రామంలో దొంగతనం చేయాలని ప్రయత్నిస్తే వారికి దురదృష్టం ఏడేళ్ల పాటు వెంటాడుతుంది అని, శని భగవానుడు వారిని శిక్షిస్తాడు అని నమ్ముతారు. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనేశ్వర స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. అయితే జ్యోతిష శాస్త్రరీత్యా శని శనివారానికి అధిపతి. ఏ వ్యక్తికైనా సరే పూర్వజన్మ కర్మ ఫలితాలను కలగజేసే అధికారం ఆ శనిదేవుడికి ఉంది. అందుకే మనకు మంచి ఫలితాలు అయినా చెడు ఫలితాలు అయినా కలిగేది ఆ శని భగవానుడి అనుగ్రహం వల్లనే. నిజానికి శని పాపగ్రహము అని అంటారు. అయితే ఒక వ్యక్తిని అన్ని అగ్ని పరీక్షలకు గురి చేసి సన్మార్గం వైపు నడిపించేది ఆ శని భగవానుడే. అందుకే శనిదేవుడి ఆరాధనకు అంత విశిష్టత ఉంది. ఇదే శని ఆలయంలో మరికొన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు మరికొన్ని ఆలయాలను కూడా దర్శించుకుంటారు. ఇక్కడ ఒక అశ్వత్థ వృక్షం ఉంది. అయితే మూడు దశాబ్దాల క్రిందం గుడి ప్రక్కన కళ్యాణోత్సవం జరుగుతున్న సమయంలో చెట్టు పైన ఒక పిడుగు పడింది. అక్కడ ఎవరికి ఎలాంటి హాని జరగనప్పటికీ చెట్టు మూలం వరకు కూడా కాలిపోయింది. కానీ విచిత్రం ఏమిటంటే ఆ మరుసటి రోజునే ఆ చెట్టంతా పచ్చదనంతో నిండిపోయింది. శని భగవానుడి అనుగ్రహం వలన అలా జరిగింది అని అక్కడి ప్రజలు నమ్ముతూ ఉంటారు. శనిదేవుడి విగ్రహానికి ఉత్తరం వైపున ఈ చెట్టు ఉంటుంది. ఈ అశ్వత్థ వృక్షాన్ని కూడా భక్తులు పూజలు నిర్వహిస్తారు. ఈ చెట్టు చెంతనే శనిదేవుని పాదాలు ఉంటాయి. భక్తులు శ్రద్ధగా ఆరాధిస్తారు. అయితే శనేశ్వర స్వామి ప్రతిమకు ఎదురుగా ఒక వేదిక ఉంటుంది. అక్కడ శనేశ్వర స్వామి వారి వ్రతాలను నిర్వహిస్తూ ఉంటారు. వ్యక్తి జాతకం ప్రకారం ఏండ్ల నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్న వాళ్ళు తప్పకుండా శని త్రయోదశి పూజలు చేసుకోవడం వలనే శనిదేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే మకర రాశి, కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు. ఈ రెండు రాసుల వారు కూడా జాతకం ప్రకారం శని దోషాలు ఉన్నా లేకున్నా తప్పకుండా శని త్రయోదశి పూజలు చేయించుకుంటే మేలు కలుగుతుంది అని అంటారు. శనిదేవుని దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు మళ్ళీ బయటికి వెళ్లే వరకు కూడా వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్తారు. ఇలా చేస్తే శని అనుగ్రహం అతని పైన ఉండదు అని, ఇక్కడికి రావడం వ్యర్థం అవుతుంది అని పండితులు చెప్తూ ఉంటారు. అందుకనే చాలామంది భక్తులు స్వామివారికి తైలాభిషేకాలు నిర్వహించిన వెంటనే తిరుగు ప్రయాణం అవుతారు. అంతటి మహత్తమైన శని భగవంతుడి క్షేత్రంలో జరిగే ఉత్సవాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. శని భగవానుడు జయంతి నాడు వివిధ ప్రాంతాల నుంచి ప్రముఖమైన బ్రాహ్మణులను పిలిపించి లఘుద్రాభిషేకం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా కొనసాగుతుంది. ఈ రోజున ఏ భక్తుడైతే శనిదేవుని ఆరాధిస్తాడో శనిదేవుడు ఆ రోజు అపారమైన అనుగ్రహాలను కురిపిస్తాడు. శని భగవానుడి జయంతి రోజున శనిదేవుడి విగ్రహానికి నువ్వుల నూనె, నల్ల నువ్వులు నైవేద్యంగా పెట్టడం వలన శుభ ఫలితం లభిస్తుంది. ఆలయ దర్శన వేళలు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ ఆలయం తెరవబడి ఉంటుంది. శని భగవానుడికి ఉదయం ఐదు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, రాత్రి పది గంటలకు హారతులను ఇస్తారు. ఈ నాలుగు హారతులను స్వామివారి సన్నిధిలోనే ఉండి వీక్షించిన వారికి జీవితంలో శనిగ్రహ దోషమే ఉండదని ఇక్కడి భక్తుల విశ్వాసంగా చెప్తారు. ఓకే, మరి ఇవి శని భగవాన్ శని శింగ్నాపూర్లోని శనేశ్వర మహారాజ్ ఆలయ విశేషాలు.
Sri Chaitanya Nityananda.